Hi friends, welcome to Gana employee pension న్యూస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈపీఎఫ్ఓ ఫెన్షనర్లకు ఇప్పుడే అందిన వార్త, ఆ వివరాలన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ రూల్: ఉద్యోగులు ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ఓ అనేది ఒక సేవింగ్స్ స్కీమ్ మాత్రమే కాదు, ఉద్యోగ జీవితానంతరం కాలంలో ఆర్థిక భద్రతను అందించే ఒక కీలక ఆధారం. ఉద్యోగులు సాధారణంగా తమ జీతంతో పన్నెండు శాతం ఈపీఎఫ్ కాంట్రిబ్యూషన్ తప్పనిసరి అని వారికి తెలుసు. అయితే అదే నిబంధనను కట్టుబడి ఉంటే సమయంలో అదనంగా మరింత మొత్తాన్ని జమ చేయవచ్చని చాలామందికి తెలియదు. ఈపీఎఫ్ఓ ఈ విషయంలో స్పష్టమైన మార్గదర్శకాలను అందించింది. ప్రత్యేకించి పదవీ విరమణ నిధిని వేగంగా పెంచుకోవాలనుకునే వారికి ఇది అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. పన్నెండు శాతం అనేది గరిష్టం కాదు. చాలామందిలో ఉన్న అపోహ ఏమిటంటే ఈపీఎఫ్ఓ కాంట్రిబ్యూషన్ కేవలం పన్నెండు శాతం వరకు మాత్రమే పరిమితమని అనుకుంటారు. కానీ నిజానికి ఉద్యోగి తన అభీష్టానుసారం అంతకంటే ఎక్కువ మొత్తాన్ని ఈపీఎఫ్ ఖాతాలో డిపాజిట్ చేసుకోవచ్చు. దీనిని వాలంటరీ ప్రొవిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ అంటారు. అంటే మీరెంత ఎక్కువ డబ్బు చెల్లిస్తే మీ రిటైర్మెంట్ కోసం పెరిగే వడ్డీ కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. దీర్ఘకాలంలో ఇది భారీ మొత్తంలో పింఛన్ కార్పస్ను నిర్మించడంలో మీకు సహాయపడుతుంది. ఉద్యోగదాత మాత్రం పన్నెండు శాతం వరకు మాత్రమే. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయాన్ని మీరు తెలుసుకోవాలి. ఏమిటంటే ఉద్యోగి స్వచ్ఛందంగా పన్నెండు శాతం కంటే ఎక్కువ చెల్లించినా కంపెనీ మాత్రం చట్టబద్ధమైన పన్నెండు శాతానికి మాత్రమే చెల్లిస్తుంది. మీ అదనపు కాంట్రిబ్యూషన్ని కంపెనీ నుంచి ఎటువంటి మ్యాచ్ జరిగింది కాదు. ఈ అదనపు డిపాజిట్ పూర్తిగా ఉద్యోగి జేబు నుంచే వస్తుందని గుర్తుంచుకోవాలి. ప్రస్తుతం పీఎఫ్ కాంట్రిబ్యూషన్ను లెక్కించే ప్రాథమిక వేతన పరిమితి పదిహేను వేలుగా నిర్ణయించిన సంగతి తెలిసిందే. ఈ లిమిట్ మించి వేతనం ఉన్న ఉద్యోగులు తమ మొత్తం అసలు జీతంపై పీఎఫ్ తగ్గించాలనుకుంటే కేవలం అభ్యర్థన ఇవ్వడం సరిపోదు. ఈపీఎఫ్ నిబంధనల్లో పేరా టూ ట్వంటీ సిక్స్ సిక్స్ ప్రకారం ఈ ప్రక్రియ కోసం ఉద్యోగి Assistant Provident Fund Commissioner A P F C లేదా ప్రాంతీయ ప్రొవిడెంట్ ఫండ్ కమిషనర్ నుండి అధికారికంగా అనుమతి పొందాలి. అనుమతి లభించిన తర్వాతనే మొత్తం జీతంపై పీఎఫ్ కట్టే అవకాశం కలుగుతుంది. ఇది భవిష్యత్తులో అకౌంట్ వివరాల లెక్కలు, క్లెయిమ్ ప్రక్రియలో ఎటువంటి సమస్యలు రాకుండా ఉండేందుకు తీసుకున్న జాగ్రత్త చర్యగా చెప్పవచ్చు. మీరు ఈపీఎఫ్ ఖాతాలో అదనంగా డిపాజిట్ చేయాలనుకునే వారికి అది వృద్ధాప్యంలో వచ్చే ఆర్థిక భద్రతను మరింత బలపరచడంతో పాటు పెద్ద మొత్తంలో రిటైర్మెంట్ కార్పస్ను సృష్టించుకునే మార్గాన్ని కూడా వేగవంతం చేస్తుంది. సరైన ప్రణాళిక, క్రమశిక్షణ, ఈపీఎఫ్ఓ నిబంధనలపై స్పష్టమైన అవగాహన కలిగి ఉన్నట్లయితే రిటైర్మెంట్ ఎలాంటి ఆర్థిక సమస్యలు తలెత్తవు.